అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. ఫోన్ మ్రోగుతుంటే రిసీవర్ తీసింది సునీత. హలో! హలో నమస్తే అండి. నేను చిత్తూరు నుండి మాట్లాడుతున్నాను. కాస్త సతీష్ని పిలుస్తారా? ఎన్నిసార్లు పిలవాలండి ఆయన్ను? విషయం అర్జెంట్ కనుక మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను. సారీ, ఇది ఎస్టీడీ బూత్ కాదు. మీరు ఆయన ఆఫీస్కి చేయండి. సారీ అమ్మా! Sorry for the inconvenience. Shekhar phone పెట్టేశాడు. సతీష్ శేఖర్ పినతండ్రి శ్రీనివాసరావు కొడుకు. శ్రీనివాసరావుకు రెండు రోజులుగా ఆరోగ్యం బాగుండటం లేదు. అందువల్ల సతీష్ను ఒకసారి పిలిపిద్దామని శేఖర్ ఫోన్ చేశాడు. అయితే ఆ అమ్మాయి పిలవడం కుదరదని చెప్పడంతో రెండు గంటల తర్వాత అతని ఆఫీస్కు ఫోన్ చేసి మాట్లాడాడు. నేను సాయంత్రం బయలుదేరి వస్తాను. ఉదయాన్నే మా ఓనర్స్ ఇంటికి ఫోన్ చేసి ఉండవచ్చుగా అన్నయ్యా! నీకు బిల్లు తక్కువయ్యేది. పర్వాలేదులే. నువ్వు వచ్చాక మాట్లాడుకుందాం. బాయ్. బాయ్. బిల్లు చెల్లించి ఆఫీస్ వైపు నడిచాడు శేఖర్. సంవత్సరం తర్వాత శేఖర్ సతీష్ పనిచేస్తున్న ఊరికి వచ్చాడు. సతీష్ చెప్పిన అడ్రస్ని బట్టి ఇల్లు సులభంగానే కనుక్కున్నాడు. ఇంటి ముందు నిలబడి సతీష్ అని పిలిచాడు. ఇంటి లోపల నుంచి పాతికేళ్ల అమ్మాయి వచ్చింది. చాలా అందంగా ఉంది ఆ అమ్మాయి. యారు బేకు? కన్నడంలో అడిగింది ఎవరు కావాలని. సతీష్. వన్ మినిట్ అంటూ లోపలికెళ్ళి Satish, somebody came for you అంది. సతీష్ బయటికొచ్చి శేఖర్ని చూసి ఆశ్చర్యపోయాడు. అన్నయ్యా! What a surprise! Phone చేసుంటే బస్టాండ్కి వచ్చేవాణ్ణిగా. చెప్పి వచ్చుంటే ఈ ఎగ్జైట్మెంట్ నీకు కలిగేదా? ఆ ఇంటి ప్రక్కనే ఉన్న చిన్న పోర్షన్లోకి అన్నయ్యని పిలుచుకుని వెళ్ళాడు. ఇది నా ఇల్లు. ఎలా ఉంది? బాగుంది. ఓ బ్రహ్మచారి ఉండేందుకు సరిపోతుంది. ఈరోజు బ్రహ్మచారితో బాటు ఓ సంసారి కూడా సర్దుకోవాలి పాపం అన్నాడు సతీష్ నవ్వుతూ. శేఖర్కు ఆ క్రొత్త వాతావరణం ఎంతగానో నచ్చింది. రొటీన్ లైఫ్తో విసిగిపోయిన అతని మనసుకు స్థలం మార్పు ఎంతో రిలీఫ్నిచ్చింది. ఇద్దరూ హోటల్కెళ్ళి భోంచేశారు. రాత్రి సెకండ్ షో సినిమాకు వెళ్లారు. సినిమా అయ్యాక మాట్లాడుకుంటూ నడవసాగారు. అన్నయ్య, సునీత ఎలా ఉంది? సునీత ఎవరు? సారీ, నీకు పరిచయం చేయలేదు కదూ! సునీత మా ఇంటి ఓనర్ అమ్మాయి. నువ్వు వచ్చావని నాకు చెప్పిందే ఆ అమ్మాయి. ఆ అమ్మాయా? చాలా బాగుంది. ఏమిటి విషయం? నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను. Very good. ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమిస్తోంది. Very good. మీరు ఓకే అంటే మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం. ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఓకే అనాలిగా? అన్నారు. మా అమ్మా నాన్న నా పెళ్లి బాధ్యత పూర్తిగా నీ మీదే పెట్టారు కదా! కాబట్టి మీరు సరేనంటేనే నా పెళ్లి సునీతతో జరుగుతుంది. నాకు ఏం అభ్యంతరం కనిపించడం లేదు. నాకు కావలసింది నీ ఆనందం. Thank you. నేనే thanks చెప్పాలి నీకు. అమ్మాయిని వెతికే శ్రమ తగ్గించావు.
మరుసటి రోజు సునీతను శేఖర్ కు పరిచయం చేశాడు సతీష్. వాళ్ళూ తెలుగువాళ్లే కావడం వల్ల భాష సమస్య ఉండదు అనుకుని సంతోషించాడు శేఖర్. మీ గురించి ఎప్పుడూ చెబుతుంటాడు సతీష్. మీరు అతనికి ఫ్రెండ్, ఫిలాసఫర్ అండ్ గైడ్ అని. మీ వల్లే తను ఈ రోజు ఈ స్థితిలో ఉన్నానని చెప్పాడు అంది సునీత. చూసే మనసును బట్టి ఈ ప్రపంచంలో మంచి చెడ్డా ఉంటుంది. వాడి మనసు మంచిది కాబట్టి అందరిలో మంచే కనబడుతుంది వాడికి. నేను చేసింది ఎక్కువేమీ కాదు కానీ వాడంటే నాకు చాలా ఇష్టం అన్నాడు శేఖర్. ఇంతలో తల్లి పిలిస్తే ఒక్క నిమిషం అంటూ లోపలికెళ్ళింది. తర్వాత రెండు ప్లేట్లలో బజ్జీలతో వచ్చింది. తీసుకోండి, వేడిగా ఉన్నాయి. నా ఫేవరెట్ టిఫిన్ ఇది అంటూ కొద్దిగా తిని చాలా రుచిగా ఉంది అన్నాడు శేఖర్. అన్నయ్య, సునీత కూడా వంట, టిఫిన్లు చాలా బాగా చేస్తుంది అన్నాడు సతీష్. అదృష్టవంతుడివి. మీరు రాత్రి మా ఇంటికి భోజనానికి రండి అంది సునీత. ఎందుకమ్మా మీకు అనవసరంగా శ్రమ? పర్వాలేదండి, it is our pleasure. ఆ రోజు రాత్రి సునీత తల్లిదండ్రులతో సతీష్, సునీతల పెళ్లి విషయం మాట్లాడాడు శేఖర్. అతనికి వాళ్ళ ఫ్యామిలీ ఎంతో నచ్చింది. సునీత తరువాత ఒక అబ్బాయి ఉన్నాడు వాళ్లకు. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. సునీత బీఎస్సీ కంప్యూటర్స్ చేసింది. నేను ఊరికెళ్ళాక మా చిన్నాన్నతో సతీష్ అన్నా వదినలతో మాట్లాడతాను. వీలైనంత త్వరగా ఆ శుభకార్యం జరిపించేద్దాం అన్నాడు శేఖర్ సునీత తండ్రితో. పిల్లలు ప్రేమించుకున్నారని తెలిసి సంతోషపడ్డాను గాని సతీష్ పెద్దల నుండి ఎటువంటి రియాక్షన్ వస్తుందోనని మనసులోనే టెన్షన్గా ఉండింది. మీరొచ్చాక, మీతో మాట్లాడాక నా ఆదుర్దా తగ్గింది. మీలాంటి మంచి మనసున్న పెద్దలున్న ఇంటికి మా అమ్మాయిని పంపడం నా అదృష్టంలా భావిస్తున్నాను. అది మా అదృష్టం కూడా. మీ సునీత బాగుంది, చదువుకుంది. మర్యాద మన్నన తెలిసినది. కాదనటానికి మాకే కారణం ఉంది? మీరు హాయిగా ఉండండి. ఆమెను మా బిడ్డలా చూసుకుంటాం అన్నాడు శేఖర్. Thank you అంటూ చేయి కలిపాడు సునీత తండ్రి. భోజనాలయ్యాక అన్నదమ్ములిద్దరూ వీధి చివర ఉన్న ఎస్టీడీ బూత్ కెళ్లారు. శేఖర్ భార్య రాధికకు ఫోన్ చేశాడు. Hello friend, how are you? Shekhar అన్నాడు. ఫైన్, మీరెలా ఉన్నారు? బెంగుళూరుకు పాతిక కిలోమీటర్ల దూరంలోనే ఉన్నారు కదా! చలి ఎక్కువగా ఉందా? జలుబేం చెయ్యలేదు కదా? చలిలో తిరగొద్దండీ. శేఖర్ నవ్వసాగాడు. తర్వాత నవ్వు ఆపి, రాధీ! నీ నుంచి వలపు బాణాలు ఎదురుచూస్తుంటే ప్రశ్నల బాణాలు సంధిస్తే ఎలా? పిల్లలెలా ఉన్నారు? బాగున్నారు. రాధీ! నువ్వక్కడా నేనిక్కడా. మనం విరహం అనుభవించి ఎన్ని సంవత్సరాలయింది? నేను ఎక్కడికి బయలుదేరినా వెనకే నువ్వూ బయలుదేరుతావు మామూలుగా. రాముని వెంట సీతలా, కృష్ణుని ప్రక్కన సత్యభామలా. మీ పోలిక అర్థమైంది మిమ్మల్ని సాధిస్తాననేగా అర్థం? జీవితంలో ఏదో ఒకటి సాధించమనేగా పెద్దలు చెబుతుంటారు. చాల్లేండి. ఎవరైనా వింటే నిజంగానే మిమ్మల్ని సాధిస్తాననుకుంటారు. అవునూ సతీష్ వింటున్నాడా మీ మాటలు?
లేదు. అమాయకంగా రోడ్డుపై వెళుతున్న బస్సుల్ని చూస్తున్నాడు. అన్నట్టు సతీష్ నీకు తోడికోడల్ని తెస్తున్నాడు. నిజంగానా? పిలవండి సతీష్ ని. ఆ తర్వాత సతీష్ తో చాలాసేపు మాట్లాడింది రాధిక. సతీష్! ఆ అమ్మాయి మీ అన్నయ్యకు నచ్చిందంటే గొప్పే. ఒక పట్టాన ఓకే చేయరాయన. కంగ్రాట్స్. ఈసారి వచ్చేటప్పుడు ఆ అమ్మాయి ఫోటో వుంటే తీసుకురా. అలాగే వదినా! డబ్బులు చెల్లించి బయటకు వచ్చారు. సతీష్! నీ ట్రాన్స్ ఫర్ విషయం ఏమైంది? శేఖర్ అడిగాడు. ఇంకో ఆరు నెలల్లో వచ్చేయవచ్చు. చిత్తూరుకే వేస్తామని అన్నారు. Very good. నువ్వు నాకు దగ్గర్లో వుంటే మానసికంగా ఎంతో ధైర్యంగా వుంటుందిరా నాకు. సతీష్ కు కంట్లో నీరు తిరిగింది అతని అన్నయ్య అభిమానానికి. అన్నయ్యా! సునీత వల్ల మన మధ్య గొడవలేం రావుగా? ఆమె మంచిదే అయినా మాట కాస్త కటువుగా వుంటుంది ఒక్కోసారి. ఫర్వాలేదు. పెళ్ళయ్యాక తనే తెలుసుకుంటుందిలే సతీష్! కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల నిప్పులో కాలిన ఇనుము లాంటిది. ఎలాగైతే అలాంటి ఇనుమును మనం ఎలా వంచితే అలా తయారవుతుందో అలాగే మనం మంచిగా వుంటే తనూ అలాగే తయారవుతుంది. నువ్వు అలాంటి భయాలేం పెట్టుకోకు. కొంతసేపటి తరువాత శేఖర్ అన్నాడు. రేపు ఉదయం బయలుదేరుతాను నేను. అదేం నాలుగు రోజులు ఉంటానన్నావు? వదిన మీద మనసు పోయిందా? నిజమే. పిల్లల కాన్పుల సమయంలో తప్ప మేమిద్దరూ ఒకరిని విడిచి ఒకరు దూరంగా ఉండినది చాలా తక్కువ. మీ నుంచి ఎంతో నేర్చుకోవాలి మేము మనసులోనే అనుకున్నాడు సతీష్. సతీష్ పెళ్ళి సునీతతో వైభవంగా జరిగింది. శేఖర్ మధ్యవర్తిగా ఉండి ఇరువైపులా ఎటువంటి మనస్పర్ధలు, పొరబాట్లు జరగకుండా చూసుకున్నాడు. పెళ్ళయ్యాక సునీత తండ్రి శేఖర్ కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపాడు. మీరు ఉన్నందువల్ల అంతా సాఫీగా జరిగిపోయింది. ఒక ఆడపిల్ల పెళ్లి చేసినట్లు అనిపించలేదు నాకు. ఏదో వనభోజనానికి ఆప్తులతో కలిసి వచ్చినట్లే అనిపించింది. అంతా భగవంతుడి దయ. కొన్ని పనులు చేయించటానికి ఆయన కొంతమందిని ఎన్నుకుంటాడు. అలా ఎన్నికైన వాణ్ణి నేను. అయితే ఆ అవకాశం ఇచ్చినందుకు ఆయనకు కృతజ్ఞుణ్ణి. ఇంత చిన్న వయసులోనే ఎంతో గొప్పగా మాట్లాడతారు మీరు. వయసు చిన్నదైనా అనుభవం ఎక్కువ నాకు. మా బంధువుల పిల్లలు పెళ్ళిళ్ళన్నీ కలిపి దాదాపు ఓ పదిహేను పెళ్ళిళ్లకు బాధ్యత తీసుకొని అన్నీ చేశాను నేను. అయితే ఆ నేను అన్న అహంకారం రాకుండా ఉండటానికి ఆ భగవంతుణ్ణి కర్తను చేస్తాను నేను. చిన్నవారైనా మీ నుంచి ఎంతో నేర్చుకోవాలి నేను నిజాయితీగా అన్నాడు సునీత తండ్రి. అన్నయ్యా బస్సు వచ్చింది బయలుదేరుదామా? అంటూ వచ్చాడు సతీష్. సతీష్! నేను లగేజి విషయం చూసుకుంటాను. మీరిద్దరూ పెద్దలందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని అందరికీ చెప్పి మరీ బయలుదేరండి. అలాగే అంటూ వెళ్ళిపోయాడు సతీష్. కొద్ది రోజుల్లోనే సతీష్ కు చిత్తూరు ట్రాన్స్ ఫర్ అయింది. నీ దయవల్ల ఓ ఇంటివాడినయ్యాను. అలాగే చిత్తూరులో ఓ మంచి ఇల్లు చూసిపెట్టన్నయ్యా సతీష్ అన్నాడు. వేరే ఇల్లెందుకు? మా మేడ పై పోర్షను త్వరలో ఖాళీ కాబోతోంది. మీరు అక్కడే ఉండిపోండి. ఆ స్వర్గంలో సంసారం పెట్టడం నా అదృష్టం అంటాను.
టీవీలో తెలుగు సీరియల్స్ ఎక్కువగా చూస్తున్నట్టున్నావ్ తగ్గించు నవ్వుతూ అన్నాడు శేఖర్. హలో, నేను సునీత అమ్మను మాట్లాడుతున్నాను. ఎవరు? శేఖర్ గారేనా? అవునండీ. నమస్కారం బాగున్నారా? ఆ బాగున్నామండీ. కాస్త సునీతను పిలుస్తాను లైన్లో ఉంటారా? మళ్ళీ చేస్తారా? ఐదు నిమిషాల తర్వాత చేస్తాను. అలాగే. రిసీవరు పెట్టి మెట్ల వరకు వెళ్ళి సునీతా! అంటూ కేకేశాడు. వస్తున్నాను బావగారూ అంటూ పరిగెత్తుకొచ్చింది సునీత. మీ అమ్మగారి నుంచి ఫోను ఐదు నిమిషాల తర్వాత చేస్తామన్నారు కూర్చో. తర్వాత ఫోన్లో తల్లితో మాట్లాడింది సునీత. నవ్వుతూ లోపలికొస్తున్న భార్యను చూసి ఏమిటి అంత సంతోషంగా ఉన్నావ్? అని అడిగాడు సతీష్. మా అమ్మ ఫోన్ చేసింది. ఓహో అదా అమ్మాయిగారి సంతోషానికి కారణం. ఎవరు చెప్పారు ఫోన్ కాల్ వచ్చిందని? బావగారు చెప్పారు. క్రింద నుంచే పిలిచారా? పైకి వచ్చి పిలిచారా? అతని వైపు ఆశ్చర్యంగా చూసి మెట్ల దగ్గర్నుంచి పిలిచారు అంది అతడు అవన్నీ ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాక. చూశావా నీ మెంటాలిటీకి ఆయన మెంటాలిటీకి ఎంత తేడానో? ఆయన ఫోన్ చేస్తే పిలిస్తే పలికేంత దూరంలో నేనున్నా నువ్వు పిలవలేదు. నీకు ఫోనొస్తే ఆయన మేడ మెట్ల వరకు వచ్చి పిలిచారు. ఆయన ఫోన్ చేస్తే పిలవనన్నానా ఎప్పుడు? సంవత్సరం క్రితం. చాలా ఖచ్చితంగా పిలవనని చెప్పావుట. అఫ్ కోర్స్ అప్పటికి మన మధ్య ప్రేమ మొదలవలేదు. ఆ గుర్తొచ్చింది. ఆ రోజు అలా అన్నాక నేనూ ఎంతో బాధపడ్డాను. నేను పిలవనని చెప్పాక నాకు ఇబ్బంది కలిగించినందుకు ఆయన సారీ కూడా చెప్పారు. అది నా బాధను మరింత పెంచింది. అప్పటికే మీకోసం రెండు కాల్స్ వచ్చి నేను మిమ్మల్ని పిలిచాను. మళ్ళీ మీకోసం ఫోనొస్తే చిరాకు పడ్డాను. అయితే ఆ రోజు ఫోన్ చేసింది శేఖర్ బావగారా? ఎంత పొరబాటు జరిగింది? బాధగా అంది సునీత. పర్వాలేదు. పొరబాట్లు మానవ సహజం. మరోసారి అలాంటి పొరబాటు జరగకుండా చూసుకోవాలి. నిజానికి ఆ రోజు మా నాన్నకు ఆరోగ్యం బాగాలేదని చెప్పడానికి అన్నయ్య ఫోన్ చేశాడు. నువ్వు పిలవననేసరికి ఆఫీస్కి ఫోన్ చేశాడు. ఆ తర్వాత నేను మీ ఇంటికి ఫోన్ చేస్తుండమని ఎన్నిసార్లు చెప్పినా ఆయన చెయ్యలేదు. డబ్బులు మిగలబెడుతున్నారా అని నేను తమాషా చేస్తే అప్పుడు చెప్పాడు జరిగిన విషయం. మళ్ళీ తనే అన్నాడు. ఆ అమ్మాయి అలా చెప్పడంలో తప్పు లేకపోవచ్చు. వాళ్ళ మూడ్స్, ఇంట్లో పరిస్థితి ఇవన్నీ కారణం కావచ్చు అని. చూశావా ఎంత విశాలంగా అవతల వ్యక్తి గురించి ఆలోచించాడో? మనం నేర్చుకోవాల్సింది ఇదే. ఇటువంటి వ్యక్తుల సాంగత్యంలో మనం ఉండటం ఓ అదృష్టంలా భావించి ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మనకి ఏదైనా సదుపాయం ఉండి అవతల వ్యక్తికి లేకపోతే అతనికి సహాయపడటానికి మనకు అవకాశం వచ్చిందని సంతోషపడాలి కానీ విసుక్కోకూడదు. పనిష్మెంట్లా భావించకూడదు. నేను బావగారిని క్షమించమని అడుగుతాను. వద్దు ఆయన అలాంటివన్నీ గుర్తుపెట్టుకోరు. మనసులో ఉంచుకొని సాధించరు. నీ ప్రవర్తన, మంచితనం గురించి ఆయన సంతోషంగా ఉన్నారు. నువ్వు ఎప్పుడూ ఇలాగే ఉండు. అదే ఆయన్ను క్షమించమని అడిగినంత. తప్పకుండా. ఈ రోజు నుండి నాకు కూడా ఆయన ఫ్రెండ్, ఫిలాసఫర్ అండ్ గైడ్ అంది నవ్వుతూ సునీత. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.